Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట ద్వారా దేవుని మహిమపరుచుకుందాం. కష్ట దుఃఖంబులు నాకు కలుగాగా, కష్ట దుఃఖంబులు నాకు కలుగాగా, నన్ను చేరదీసి ఓదార్చితివే, నన్ను చేరదీసి ఓదార్చితివే. భయభీతి నిరాశలయందున ప్రభువా, భయభీతి నిరాశలయందున ప్రభువా, బహుగా ధైర్యంబు నా కొసగితివి, బహుగా ధైర్యంబు నా కొసగితివి. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. పొందితిని నేను ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు, ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనం. నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాక్యము రాజుల గ్రంథంలో యూదా రాజైన యోషియా గురించి తెలిపినటువంటి మాటలు. ఈ గ్రంథంలో ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ఒక ప్రవక్తిని ఉన్నది, ఆమె పేరు హుల్దా. మనం న్యాయాధిపతుల గ్రంథంలో 4వ అధ్యాయంలో కూడా ఒక ప్రవక్తిని చూస్తాము. ఆమెయే దెబోరా. ఈమె గొప్ప న్యాయాధిపతిగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నది. అలాగే ఇక్కడ ఈ అధ్యాయంలో హుల్దా అనేటువంటి ప్రవక్తిని పేరు ప్రఖ్యాతులు కలిగి జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యూదా రాజులలో హిజ్కియా రాజు ఇశ్రాయేలును 29 సంవత్సరములు, ఆయన కుమారుడైన మనస్సే 55 సంవత్సరములు, యోషియా 31 సంవత్సరములు ఏలారు. అయితే యోషియా దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రజలను పరిపాలించకుండా తన చిత్తం వచ్చినట్లుగా పరిపాలించినప్పుడు ప్రభువుకు కోపం వచ్చి వారి మీదికి ఒక గొప్ప విపత్తును తీసుకొని రావడం ద్వారా ఆయన ఏం చేశాడంటే, యాజకుడైన హిల్కియాను, అహీకామును, అక్బోరును, షాఫానును, ఆశాయును అనేటువంటి వారిని ఈ ప్రవక్తి యగు హుల్దా దగ్గరికి పంపించడం జరుగుతుంది. ఆమె చెప్పినటువంటి మాటల్ని యథాతథంగా ఆ రాజైన యోషియాకు తెలియజెప్పడం ద్వారా ఆయన వెంటనే తగ్గించుకున్నవాడై తన తప్పును తెలుసుకొని దేవుని సన్నిధిలో ఆయన ప్రలాపించి ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అంటాడు, ఆయన ప్రార్థన విన్న తర్వాత మనసు కరిగిన వాడై అతన్ని క్షమించి చెప్పిన మాటల్ని మనం చదువుకుందాం. నీవు మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు కార్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను అని అంటాడు. కనుక ఇక్కడ ప్రధానంగా మనం గమనించినట్లయితే దేవుని చిత్త ప్రకారంగా ఎవరైతే నడుచుకోరో, వారి సొంత ప్రయత్నాలు, సొంత చిత్తాన్ని బట్టి నడుచుకుంటారో వారికి శ్రమలు వస్తాయి. ఆనాడు రాజులకు వచ్చాయి. ఆ రాజులను దేవుడు తీసివేశాడు. ఒకవేళ వారు పశ్చాత్తాపడితే వారిని క్షమించాడు. హిజ్కియాను కూడా అదేవిధంగా క్షమించి ఆయనకు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించి మరి ఇశ్రాయేల్ ప్రజల్ని 2 దఫాలుగా ఆయన పరిపాలించేటువంటి గొప్ప ధన్యకరమైన జీవితాన్ని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోషియా రాజు సత్ప్రవర్తన గల రాజే అయినా ధర్మశాస్త్రాన్ని మీరినందున దేవుని ఉగ్రతకు గురైనాడు. ఈ దినాలలో మరి నీ విశ్వాస్యత జీవితం ఎలా ఉన్నది? దేవుని చిత్తాన్ని గుర్తెరుగుచున్నావా? నీ స్వంత తలంపులతో మంచి భక్తిపరుని అనుకుంటున్నావా? నీ స్వంతం పక్కన పెట్టి దేవుని చిత్తాన్ని గ్రహించి ప్రార్థించి దేవుని చిత్త ప్రకారంగా నడుచుకో. అలా నడవనట్లయితే మనం కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం?
నష్టమే మిగులుతుంది కదా. బిడ్డల భవిష్యత్తు విషయమైనా, కుటుంబ విషయాలైనా, స్వంత అవసరాలైనా, సువార్త అయినా, సంఘ పరిచర్య అయినా మన క్రైస్తవ జీవితంలో దేవుని చిత్త ప్రకారంగా చేయాలి. అలాగైతే దేవునికి మహిమ, నీకు మేలు కలుగుతుంది. ప్రభు ఈ మాటలు మన ఆత్మీయ జీవితం కొరకు మేలుకరంగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు మాకు ఇచ్చిన ఈ లేఖనాలను బట్టి వందనాలు. నీ చిత్త ప్రకారమే మేము జీవించడానికి సహాయం చేయమని వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.